5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Bollywood సెలబ్రిటీలు ఫేమ్, నేమ్, రిచ్నెస్తో సుఖ సంతోషాలతో ఉంటారని అభిమానులు భావిస్తారు. కానీ వారంతా అండర్ వరల్డ్ కనుచూపుల్లో భయం భయంతో బతుకుతున్నారన్న విషయం చాలామందికి తెలియదు. బాలీవుడ్ సెలబ్రిటీలపై దాడులు, హత్యలు, బలవంతపు వసూళ్లు, బెదిరింపులు సల్మాన్, సైఫ్ ఖాన్లతోనే ప్రారంభం కాలేదు. బాలీవుడ్ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అండర్ వరల్డ్ కనుచూపుల్లోనే ఉంది. దావూద్ ఇబ్రహీం 1980 నుంచే వీటిని ప్రారంభించాడు. ఇప్పటి వరకు ఎంతమంది బాలీవుడ్ యాక్టర్లపై దాడులు, బెదిరింపులకి పాల్పడ్డారో తెలుసుకుందాం. అప్పట్లో డి కంపెనీ అంటే దావూద్ కంపెనీ అనేక బాలీవుడ్ సినిమాలకు పెట్టుబడి పెట్టేది. ఆ ప్రక్రియ దశాబ్దం పాటు కొనసాగింది. అనేక మంది యాక్టర్లతో, మరీ ముఖ్యంగా అనితా అయూబ్, మందాకిని వంటి అందగత్తెలతో దావూద్కు సంబంధాలుండేవి. అంతేకాదు, బాలీవుడ్ ప్రొడ్యూసర్లు జావేద్ సిద్దికీ, గుల్షన్ కుమార్లను కూడా బలవంతపు వసూళ్ల కోసం డి గ్యాంగ్ హత్య చేసింది. సల్మాన్ ఖాన్కు 2023లో చంపుతామన్న బెదిరింపు కాల్ వచ్చింది. చంపకుండా ఉండాలంటే 5 కోట్లు డిమాండ్ చేశారు. వీరంతా లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్కు సంబంధించిన వారేనని ముంబై పోలీసులు తెలిపారు. లారెన్స్ 2015 నుంచి జైల్లో ఉంటున్నాడు. అయినప్పటికీ దేశవ్యాప్తంగా తన అనుచరులతో స్మగ్లింగ్, బలవంతపు వసూళ్లు, ఆయుధాల కొనుగోళ్లు, హత్యలు చేయిస్తున్నాడు. సల్మాన్ కృష్ణజింకల కేసులో నిర్దోషిగా విడుదలైనప్పటి నుంచి లారెన్స్ బెదిరింపులు బయటకొచ్చాయి. 2022లో పంజాబీ సింగర్ మూసావాలా హత్య కేసులో కూడా లారెన్స్ పేరుంది. 2023లో షారుఖ్ ఖాన్ సినిమాలు పఠాన్, జవాన్ రిలీజ్ తర్వాత బెదిరింపులు వచ్చాయి. దీంతో పోలీసులు అతనికి భద్రత పెంచారు. కన్నడ సెలబ్రిటీ నటుడు కిచ్చా సుదీప్కి కూడా బెదిరింపులు వచ్చాయి. అండర్ వరల్డ్ ముఠా బలవంతపు వసూళ్లు, దాడులు, బెదిరింపులపై అనేక మంది బాలీవుడ్ యాక్టర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ మధ్యకాలంలో సింగర్ అరిజిత్ సింగ్ను అండర్ వరల్డ్ డాన్ రవి పూజారిని 5 కోట్లు ఇవ్వాలని బెదిరించాడు. అలాగే మరో 2 స్టేజ్ షోలను కూడా ఉచితంగా ప్రదర్శించాలని డిమాండ్ చేశాడు. దీంతో అరిజిత్ ముంబై పోలీసులను ఆశ్రయించాడు. రవి పూజారి బెదిరించిన వారిలో బాలీవుడ్ బిగ్ వింగ్స్ అయిన Shahrukh Khan, Salman Khan, director Raju Hirani, producer Vidhu Vinod Chopra ఉన్నారు. దీంతో ముంబై పోలీసులు వారికి భద్రతను పెంచారు. 2014లోనే షారూఖ్, అమీర్ ఖాన్, డైరెక్టర్ ఫరా ఖాన్లను కూడా పూజారి గ్యాంగ్ బెదిరించింది. బాంద్రాలోని ప్రొడ్యూసర్ అలీ మొరానీ ఇంటి వద్ద 3 రౌండ్ల కాల్పులకు తెగబడింది. అలాగే film maker Mahesh Bhatt, producer Karim మొరానీపై under world ప్రణాళికను ముంబై పోలీసులు ఛేదించి 13 మందిని అరెస్ట్ చేశారు. మహేష్ భట్ ఇంటి సెక్యూరిటీతో స్నేహం నటించి మరో దుండగుడు సెక్యూరిటీగా ఉద్యోగం సంపాదించాడు. 2014 నవంబర్ 15న కరీం ఇంటిని చుట్టుముట్టి 7గురిని అరెస్టు చేసి 3 పిస్టోళ్లు, 15 బుల్లెట్లను వారి నుంచి స్వాధీనం చేసుకున్నారు. వీరంతా అంతర్జాతీయ అండర్ వరల్డ్ ముఠాగా వారి ఇంట్రాగేషన్లో తేలింది. అక్కడ అరెస్ట్ చేసిన వారిలో ముగ్గురికి హవాలా ద్వారా విదేశాల నుంచి 11 లక్షలు అందాయని పోలీసులు తెలిపారు.
హ్యాపీ న్యూ ఇయర్ సినిమాలో యాక్ట్ చేసిన షారుఖ్ ఖాన్, బొమన్ ఇరానీలకు రవి పూజారీల నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఈ సినిమాలో అభిషేక్ బచ్చన్, దీపికా పదుకొణెలు కూడా నటించారు. షారుఖ్ ఖాన్ను 50 లక్షల రూపాయలు ఇవ్వాలని, లేకుంటే చంపేస్తామని హిందుస్థాన్ ఇండియా పేరుతో గుర్తు తెలియని వ్యక్తులు బెదిరించారు. ఇప్పటికే సూపర్ స్టార్ salman khan నుంచి saif ali khan వరకు అనేక మంది దాడులను ఎదుర్కొన్నారు. వీరంతా తమ భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాదు, దుండగులు దోపిడీ, కిడ్నాపులకు కూడా బరితెగిస్తుండడంతో దేశవ్యాప్తంగా భయాందోళనలు పెరుగుతున్నాయి. బైక్పై వచ్చిన దుండగులు సల్మాన్ నివసిస్తున్న గెలాక్సీ అపార్ట్మెంట్ బయట కాల్పులు జరిపారు. దీనిపై గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ స్పందిస్తూ ఇది తమ పనేనని ఫేస్బుక్లో ప్రకటించాడు. దీంతో అతని సోదరుడు అన్మోల్ బిష్నోయ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆపై సల్మాన్ కృష్ణజింకలో వేటాడిన కేసు నుంచి క్షమాపణలు పొందాలంటే 5 కోట్లు ఇవ్వాలని ముంబై ట్రాఫిక్ పోలీసులు మరొక మెసేజ్ను అందుకున్నారు. సల్మాన్ డబ్బులు చెల్లించకపోవడంతో ఆయన స్నేహితుడు బాబా సిద్దిక్ను 2024 అక్టోబర్ 12న కాల్చి చంపారు. లవ్ రెడ్డిలో విలన్ పాత్ర చేసిన తెలుగు యాక్టర్ ఎన్టీ రామస్వామిపై ఒక మహిళ దాడి చేసింది. అంతేకాకుండా అతని కాలర్ పట్టుకుని లాక్కొచ్చింది. ఆడియన్స్తో నటులు ఇంటరాక్ట్ అవుతుండగా ఈ ఘటన జరిగింది. హమ్ హై రహీ ప్యార్ కే, స్ట్రీట్ 2, welcome సినిమాల్లో నటించిన ముస్టక్ ఖాన్ను ఒక కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానించి కిడ్నాప్ చేసి హింసించారు. అంతేకాదు, 2 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే అదృష్టం కొద్దీ ఆయన అక్కడి నుంచి తప్పించుకున్నారు. గతేడాది కమీడియన్ సునీల్ పాల్ ఉత్తరాఖండ్కు ప్రయాణిస్తుండగా అపహరించి 20 లక్షలను డిమాండ్ చేశారు. అయితే ఆయన ఎలాగోలా 8 లక్షలు ఇవ్వడంతో అతనిని విడిచిపెట్టారు. దుండగులపై నటుడు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు.